2019 లోక్సభ ఎన్నికల సందర్భంగా మాజీ టీడీపీ నాయకురాలు, మాజీ సమాజ్వాదీ పార్టీ శాసనసభ్యురాలు, మాజీ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ సభ్యురాలు, శాసనసభ్యురాలు, మంత్రి గారు, ప్రస్తుత భారతీయ జనతా పార్టీ నాయకురాలు DK Aruna గారు 2019 లోక్సభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి 15 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేసిందనే విషయాన్ని నేను ప్రస్తావించడం జరిగింది. దానిపైన స్పందిస్తూ అరుణమ్మ గారు, నేను జిల్లాలో ఎక్కడైనా ఏ రామాలయమైనా మీరు సమయము, తేదీ, స్థలము మీరు నిర్ణయించండి, లేకపోతే నేనైనా నిర్ణయిస్తాను, రాముని వారి సాక్షిగా ప్రమాణం చేద్దామని అరుణమ్మ గారు స్పందిస్తే నేను చాలా స్పష్టంగా వారితో మాట్లాడే ప్రయత్నం చేసినాను. వారికి ఫోన్ చేయడం జరిగింది. వారికి అనుకూలమైనటువంటి డేట్, అనుకూలమైనటువంటి స్థలం, అనుకూలమైనటువంటి సమయం ప్రకారం నేను వద్దామని ఆశించాను. కానీ వారితో మాట్లాడే అవకాశం కలగలేదు. 28వ తారీఖు నాడంటే ఇవాళ ఆదివారం 11 గంటలకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయానికి నేను వస్తాను, మీరు కూడా రండి అని పాత్రికేయుల సమావేశంలో పాత్రికేయ ముఖంగా నేను కోరడం జరిగింది. నేను ఇక్కడున్నటువంటి, మనం ఇక్కడున్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయానికి 11 గంటలకు నేను చేరుకోవడం జరిగింది. అరుణమ్మ గారి కోసం వెయిట్ చేయడం జరిగింది. పాత్రికేయ మిత్రుల ద్వారా వారు రావట్లేదనే విషయం తెలిసి ఇక్కడ రాముల వారికి పూజలు చేసి ఇక్కడ మీ అందరి సమక్షంలో మాట్లాడడం జరుగుతుంది. రామునిపై ప్రమాణం చేస్తూ నేను మొన్న చెప్పినట్టు విషయం మళ్ళీ కూడా చెప్తున్నాను, ఎన్నిసార్లైనా చెప్తాను. ఎందుకంటే నిజం నిజమే, నిజం ఎప్పటికీ కూడా నిజమే ఉంటుంది. నిజానికి ధర్మానికి నిదర్శనం రాముల వారు. రాముల వారి సమక్షంలో ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి ప్రమాణం చేసి చెప్తున్నాను, 2019 లోక్సభ ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో DK Aruna గారు 15 కోట్ల రూపాయలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తానని ఆనాడు సమావేశంలో చెప్పడం జరిగింది. DK Aruna గారి కన్నా ముందు నేను AICC సభ్యుడిని. నేను 2006 సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యునిగా నేనున్నాను. DK Aruna గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యురాలుగా 2014 తర్వాత, నా తర్వాత దాదాపు ఎన్ని సంవత్సరాలు అన్నట్టు 8 సంవత్సరాల తర్వాత DK Aruna గారికి కాంగ్రెస్ పార్టీలో అత్యున్నత పదవి DK Aruna గారికి ఉన్నది ఏంటంటే PCC vice president. వారు PCC ఉపాధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా ఉన్నాను. ఓకే, ఇవాళ వారికన్నా పార్టీలో వారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు వారికన్నా నేను ఉన్నత స్థాయిలో ఉన్నాను. నాకన్నా ఎప్పుడు కూడా DK Aruna గారు నాకన్నా పెద్ద స్థాయిలో ఎప్పుడు కూడా నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా లేరు. వారు PCC ఉపాధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను AICC కార్యదర్శిగా ఉన్నాను. వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. వారు ఎమ్మెల్యేగా ఎంపీగా పరాజయం పాలైనప్పుడు నేను పరాజయం పాలై అవ్వడం జరిగింది. సో ఎప్పుడు కూడా వారు అంటే ఆ మాట ఎవరు చెప్పాలి? నాకన్నా ఉన్నత పదవిలో ఉన్నటువంటి వాళ్ళు నా ఎదుగుదలను చూసి ఓరుస్తలేడు అనాలి. నాకన్నా ఉన్నత పదవిలో ఆమె ఎప్పుడు లేదు, నా ఎదుగుదల చూసి ఆమె ఓరుస్తలేదు అనుకుంటా, బహుశా దాన్ని ఉల్టా చెప్పినట్టుంది. రెండవది, మీరు అన్నది ఏంటంటే PECలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడికి వస్తే నేను వస్తా అన్నారనే మాట చెప్తున్నారు. నిజం నిజమే, నేనొచ్చినా 100 మంది వచ్చినా 1000 మంది వచ్చినా నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చినా కానీ నిజం నిజమే, నిజం మారదు. నిజంగా రాముల వారిని నమ్మితే నిజం పేరుతో ఇక్కడికి రావాలి. రాముల వారి కన్నా ఎవరు గొప్ప కాదు. ఆ రోజు PECలో ఉన్నవారు నేడు ముఖ్యమంత్రి అయినా భవిష్యత్తులో ప్రధానమంత్రి అయినా ఎవరైనా కానీ నిజం నిజమే. నేనొచ్చినా 100 మంది వచ్చినా 1000 మంది వచ్చినా నిజం నిజమే. నిజం కోసం రాముల వారి సమక్షంలో మనం మాట్లాడుకుందాం అనుకున్నాం. ఎవరు నిజమని తేలడానికి రాముల వారి సమక్షంలో ప్రమాణం చేసే సరిపోతుంది. ఎవరు వచ్చినారు ఎవరు రాలేదని అసలు అసంబద్ధము. ఆడలేక మధ్యలో ఓడింది అంటారు. భయంతో రాముల వారి సమక్షంలో ప్రమాణం చేసే ధైర్యం లేక ఇవాళ రానటువంటి పరిస్థితి మీరందరూ కూడా గమనించారు. రాముల వారి సమక్షంలో ప్రమాణం చేసిన తర్వాత ఇంతకన్నా ఎక్కువ సాక్ష్యం ఏం అవసరం లేదు అని ధర్మాన్ని ఆచరించేటువంటి 100కి 100% హిందూ సాంప్రదాయాన్ని పాటించేటువంటి వ్యక్తిగా నేను భావిస్తాను. ఇప్పుడు ఎందుకు తెర మీదకి వస్తుందనే మాట మీరు అడగడం జరిగింది. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం చూస్తున్నాము. నేను నిన్న దేవాలయానికి పోయినా, మొన్న దేవాలయానికి పోయినా, ఇవాళ రాముల వారి దేవాలయానికి వచ్చిన, దానికన్నా ముందు పడమటి ఆంజనేయ స్వామి భక్తుడు ఇక్కడ ఉన్నాడు, మక్తల్లో పడమటి ఆంజనేయ స్వామి దేవాలయానికి పోయినా, రోజు దేవాలయానికి పోతున్నా, రేపు దేవాలయానికి పోతా, ఎల్లుండి దేవాలయానికి పోతా. కానీ ఎప్పుడు కూడా నేను దేవాలయానికి పోయిన దాన్ని, భగవంతునికి మొక్కిన దాన్ని నేను రాజకీయం కోసం ఎప్పుడు కూడా ఉపయోగించుకోలేదు, ఉపయోగించుకోము కూడా. కానీ వాళ్ళ పరిస్థితులు చూస్తున్నాము, దేవుడిని రాజకీయం కోసం ఉపయోగించుకున్నటువంటి పరిస్థితులు ఇవాళ చూస్తున్నాము. కాబట్టి నిజంగా దేవుడిని రాజకీయం కోసం ఉపయోగించుకునే వాళ్లకు నిజంగా దేవునిపై ఎంత భక్తుందో ప్రజలందరూ కూడా తెలియాలనే ఆలోచన కూడా ఉండింది.